Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director. I'm mathematics faculty. So Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకి ఒక గొప్ప శుభవార్త అని కూడా అనుకోవచ్చు అనుకుంటున్నాను, నేను కూడా భావిస్తున్నా. ఎందుకంటే మనము మరి మన తెలంగాణ వచ్చింది, మరి మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నిధులు అని మనం అనుకున్నాం కదా. మరి అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి కూడా మనకు ఉద్యోగాలు ఏవైతే వేయట్లేదన్నారు. సో వేయట్లేదు కాబట్టి మరి నోటిఫికేషన్స్ ఏమి ఇవ్వట్లేదు. సో మరి ఈ తరుణంలోనే మరి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా, సో నేను వాస్తవంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను ఇక్కడ. సో మీరు ఎక్కడ ఏది కల్పితాలు యూస్ ఏదేదో మరి కామెంట్ రూపంలో కానీ రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కామెంట్ రాయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఒక నిరుద్యోగిగా నిరుద్యోగులకు తెలియపరచడానికి మీ ముందుకు వచ్చాను. కానీ ఇక్కడ దేని కొరకో ఏదో దాని కొరకు అని కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు నెగిటివ్ ఆలోచనతో పెట్టుకోవద్దు. మైండ్ సెట్ అనేది పాజిటివ్ థింకింగ్తోనే ఆలోచించండి, పాజిటివ్తోనే మీరు ముందుకెళ్ళండి. సో 100% మీ విజేతలు అవుతారని కూడా నేను భావిస్తున్నాను. సో కంటెంట్లోకి వచ్చినట్టయితే మరి నిరుద్యోగులకు రేవంత్ రెడ్డి మరి గొప్ప శుభవార్త అని చెప్పబోతున్నాడు అని. మరి ఎప్పుడు చెప్పబోతున్నాడు, ఏంటి సార్ విషయం ఏంటంటే కంటెంట్ తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పటి వరకు మనకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, మరి ఈ ఒక ఉద్యోగాలు ఏమి ఇవ్వబోతున్నాడు, సో మరి ఏంటి అసలు నిరుద్యోగులను ఎందుకు పట్టించుకుంటలేరు, అసలు నిరుద్యోగులు అంటే ఏంటి, ఎందుకు, ఏ విధంగా అంటే నిరుద్యోగుల వల్ల మీరు ఎంత గెలిచారు, ఎన్ని ఓట్లు మీకు నిరుద్యోగులు ఎంత హెల్ప్ చేశారు మీ ప్రభుత్వం రావడానికి అనే విషయం గురించి కూడా క్లారిటీగా అతనికి వివరించుతున్నారు. సో ఖచ్చితంగా అతనికి కూడా తెలుసు. సో ఈ విషయాన్ని మరి ఉప ముఖ్యమంత్రి మరియు ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి మనకు ఈ నెల 26, మాక్సిమం 26, 99% 26వ తారీఖు రోజు మనకు అందరినీ నిరుద్యోగుల తరపున సభాముఖంగా నిరుద్యోగుల ముందటనే మరి మనకి ఏమేమి కావాలి, వాళ్ళు ఏమి ఇస్తున్నారు అని దాని గురించి చర్చ పెట్టడం రాబోతుంది. సో అతి త్వరలోనే మీకు వేటి న్యూస్ లో కూడా వస్తుంది. సో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క కలిసి మనకు తెలంగాణలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగులు పాల్గొనవచ్చు. ఈ నిరుద్యోగులతోని సో సభాముఖంగా మనకి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు, ఏమి ఇవ్వబోతున్నాడు, మనం ఏంటి అని కూడా అందరం కలిసి ఫైట్ చేయవచ్చు. ఖచ్చితంగా ఆ రోజు అందరం అడుగుదామి 100కి 99%. సో మనకు వెన్యూ కూడా మీకు వివరిస్తాను, అతి త్వరలోనే వెన్యూ కూడా వస్తుంది. సో ఈ నెల ఎండింగ్ లోపు ఖచ్చితంగా ఆగస్టు మాసం లోపే, ఆగస్టు నెలలోనే మీకు రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్కతోని 100% నిరుద్యోగులు అందరితో సభాముఖంగా లైవ్ డిబేట్ జరగబోతుంది మిత్రులారా. సో ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. ఇన్ని రోజులు కష్టపడి చదివే ప్రతి విద్యార్థి కూడా సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అతి త్వరలోనే మీరు మంచి శుభవార్త కూడా ఇనే విషయం వస్తుంది మిత్రులారా. సో ఇది నా కోసం కాదు, మీరు ఏదేదో అనుకోవద్దు. సో నేను ఎవరి కోసం చేయను, ఎవరిది కాదు, ఖచ్చితంగా సీరియస్ ఆస్పిరెంట్స్ కి నేను తెలియపరిచేది ఏంటంటే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ వస్తాయి మిత్రమా. సో వచ్చినప్పుడు నీకు ఉద్యోగం రావాలి. సో మనం కూడా ఏంటంటే మరి అందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కాబట్టి మనము ఉద్యోగాల కోసం ఫైటింగ్ చేయొద్దు. మరి మనము ఉద్యోగం కోసము చదివితానికి పుస్తకాల మీద ఫైటింగ్ చేయాలి. కాబట్టి మనం గవర్నమెంట్ నుంచి కోరుకునేది ఒకటే, ఏ రోజు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు మాకు రిజల్ట్ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి, సో ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు, ఒక క్లారిటీగా ఒక ఎజెండా ప్రకారంగా. అంటే మాకు అంటే ఇప్పుడు సెంట్రల్ ఎగ్జామ్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కనుక ఏ విధంగానైతే ఒక ప్రణాళిక ప్రకారంగా జరుగుతున్నాయో అదే విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి జరగబోయే ఎగ్జామ్స్ అన్ని కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా ఇవ్వాలని సో కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఖచ్చితంగా అటెండ్ కండి. ప్రతి నిరుద్యోగి ఖచ్చితంగా నేను కూడా అటెండ్ అవుతాను. మీరు కూడా మరి ఆ డేటు వెన్యూ కూడా నేను మళ్ళీ ఒక వీడియో రూపంలో మీ అందరి కోసం వస్తాను. 100కి 99% మనకు ఈ మంత్ లో మాక్సిమం 26వ తారీఖు అనుకుంటున్నా. 26వ తారీఖు రోజు మరి సభాముఖంగానే మనకందరికీ డిబేట్ జరగబోతుంది నిరుద్యోగులకి వర్సెస్ మరి రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో. సో ఈ యొక్క మీటింగ్ లోనే మనకు ఉద్యోగాలు ఎన్ని ఇస్తారు, ఏంటి పాతది ఏంటి, క్యాలెండర్ ఏంటి, కొత్త క్యాలెండర్ ఎప్పుడు రాబోతుంది, ఎన్ని ఉద్యోగాలు ఉండబోతున్నాయి, ఏంటిది అనేది ఒక క్లారిటీగా ఇవ్వబోతున్నారు. సో వాళ్ళు ఒక అజెండా ప్రకారంగా ముందుకు రాబోతున్నారు మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా ఇది పాజిటివ్ గా ఆలోచించుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించండి. 100కి 99% ఈ నెలలో మీకు తాడో పేడో తెలుసుకుంటారు మిత్రులారా. సో దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ ఆపకండి, మీరు కొనసాగించుకోండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం లక్ష్యంగా మీరు ముందుకెళ్ళండి, సక్సెస్ అవుతారని కూడా నేను భావిస్తున్నాను. సో ఖచ్చితంగా ఏది ఏమైనా మనకి ఈ మంత్లో ఖచ్చితంగా సో సభాముఖంగా ఉండబోతుంది. సో ఈ మంత్ ఉంటుంది మాస్టర్. మీరు నాకు తెలిసి ఈ 2-3 డేస్లోనే మీరు ఈ యొక్క గుడ్ న్యూస్ కూడా అతను వేటివ్ న్యూస్లో కావచ్చు, సోషల్ మీడియాలో అన్నిట్లో వైరల్ కూడా అవుతుంది. సో ఖచ్చితంగా వస్తుంది మాస్టరు, ఇది ఎక్కడా రాలేదు మరి మీకెట్లా తెలుసు అని కూడా మీరు అనుకుంటారు. సో అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కాబట్టి మీ అందరి ముందుకు తీసుకురావడానికి మీ ముందుకు వచ్చాను. సో కొన్ని విషయాలు చెప్పినప్పుడేమో సార్ ముందుగా చెప్తాడు, కొన్ని విషయాలేమో సార్ చెప్పింది నిజం అవుతుందా, సార్ మీరు మొన్న ఆగస్టులో అన్నారు కదా, ఆగస్టు 15 లోపే డెడ్ లైన్ అన్నారు కదా. సో కొన్ని అవకతవకల వల్ల మనకు సర్దుబాటులోకి రాలేదు. 100కి 99% ఈ మంత్లో ఖచ్చితంగా మనకు ఒక ఎజెండాతోని వాళ్ళు ముందుకు రాబోతున్నారు. మనతోని ఖచ్చితంగా సభాముఖంగా ముఖాముఖితోని నిరుద్యోగులు వర్సెస్ రేవంత్ రెడ్డి మరియు భట్టి విక్రమార్కులతోని మీటింగ్ జరగబోతుంది, అది హైదరాబాద్లోనే. సో మీరు చూసుకోండి ఖచ్చితంగా. నాకు తెలిసినంత వరకు అయితే ఇన్ఫర్మేషన్ ఇది మాత్రమా. సో మరెన్నో వీడియోస్ కూడా మీ ముందుకు వస్తాను. So thank you, thank you, all the best.